తండ్రి. ఆమేన్. అక్క వచ్చండి, పట్టుకోండి, మీరు కూడా అందరూ పట్టుకోండి, చేపట్టుకోండి. Happy birthday to you, happy birthday అన్నమ్మా, దామ్మా నువ్వు కూడా. Happy birthday to you ఉజ్జి కోటాలు, happy birthday. May God, నేను పెడతాను, నేను పెడతాను, నేను పెడతాను, నేను పెడతాను. May God bless to you ఉజ్జి కోటాలు, may God bless to many great, many greeting to you, many greeting to you ఉజ్జి కోటాలు, మెనీ గ్రేట్ దామా రెండు. Happy long life to you, happy long life to you, happy long life to you ఉజ్జి కోటాలు. May God bless to you. Hallelujah. May God bless. మన యేసన్న ఈ దినం పుట్టెను మన పాపాలు. హల్లెలూయా. అయ్యా, అందరు పట్టుకోండి, అందరు పట్టుకోండి, అందరు నాన్న చేయి పట్టుకోండి అందరు. Okay, okay. నా వార్త మహా సంతోష సువార్త ఇదిగో. హల్లెలూయా. సువార్త వాళ్ళే ప్రకటించే, వాళ్ళిచ్చి ప్రభు మహిమాతో బాసిల్లి ప్రభుదూత మన యేసన్న ఈ దినం. హల్లెలూయా. రేంపనో కన్య మరి. Thank you Jesus. ప్రార్థన. కృపామయుడు, ప్రేమగల దేవా, నీ పాదాలు స్తుతులు స్తోత్రం. కార్యక్రమాన్ని దీవించారు, మీ స్తోత్రాలు. కేకును దీవించి సహాయం తెచ్చి, బుజ్జి గారు వారి ఫ్యామిలీని దీవించి సహాయం తెచ్చి, ప్రతికిని కొట్టు శక్తి తెచ్చి, బలం తెచ్చి, కృప తెచ్చి సహాయం తెచ్చి క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. యేసు రక్తమే, ప్రభు యేసు రక్తమే స్తోత్రం. మీ అందరికీ వందనాలు.